మీరు కొంతకాలం పార్టీలో ఉన్న తర్వాత ఇటీవల ఆపరేషన్ కగార్ ఇరవై ఆరో సంవత్సరం మార్చి క్లోజ్ అంటారు. ఈ నేపథ్యంలో పార్టీ కొంతకాలం శాంతి చర్చలు అన్నారు, దానికి ప్రభుత్వం దిగిరాలేదు. తర్వాత ఆయుధాల విసర్జన అన్నారు, దానికి దిగిరాలేదు. ఖచ్చితంగా ఆపరేషన్ కగార్ స్టార్ట్ అయింది, క్లోజ్ ఒత్తిడి ఉంది, ఓకే.
చేస్తాం. నేను చెప్పినా కదా ఒత్తిడి ఉందని,
కానీ ఈ నేపథ్యంలో పార్టీలుగా రెండుగా విభేదాలు వచ్చాయని సోనుజీ ఒకటి, దేవ్జీ ఒకటి, వాస్తవం కాదు?
వాస్తవమే. అయితే పార్టీలో టూ లైన్ స్ట్రగుల్ ఉంటుంది, విభేదాలు వస్తాయి, చీలికలు వస్తాయి, రావని చెప్పం, అది తప్పు, రావు అంటే.
అంటే మరి ఆ పార్టీకి రాజకీయ పార్టీ తేడా ఉంది.
అయితే కాదు, అట్లా అనుకున్నప్పుడు ఏంటంటే అరే అట్లా లేదు, అసలు దీంట్లోనే ఎక్కువ వస్తాయి, సిద్ధాంతపరమైన చర్చలలో దీంట్లో ఎక్కువ వస్తాయి. అది మామూలు బూర్జువా పార్టీ అయితే అడ్జస్ట్ అయిపోయి ఆ ఎమ్మెల్యేనో ఎంపీనో ఇంకేదో వస్తాయి, అవి అది వేరే విషయం. కానీ ఇక్కడ అట్లా కాదు కదా. ఇప్పుడు సోను పోయిండు, పోతే పోనీయండి, కానీ సోను చేసిన పని ఏంటిది? ఆయుధాలు ఎత్తుకెళ్ళిండు, మనసులో ఆర్గనైజ్ చేసి తీసుకెళ్ళిండు. తను తను పోయి నేనైతే సాయుధ పోరాటాన్ని విరమించుకున్నా, ఎందుకంటే ఈరోజు కగార్ ఆపరేషన్లో నేను త్యాగానికి సిద్ధంగా లేను, ప్రజల కోసం బహిరంగంగా పనిచేస్తా, ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే రండి అంటే అయిపోతుంది. కానీ అతని అతనెవరు ఆయుధాలు తీసుకుపోవడానికి?
దానికన్నా ముందు ఒక లెటర్ రాశారు ఆయన, మిడిమిడి జ్ఞానంతో మేము తీసుకున్న నిర్ణయాల వల్లే పార్టీకి నష్టం జరిగింది అంటే అందరిని కూడా కలిపినట్టు కదా, అది కరెక్ట్ అనేది
ఎవరు? సరే కావచ్చు కావచ్చు. ఇప్పుడు కగార్ కగార్ ఆపరేషన్ వచ్చిన తర్వాతనే మిడిమిడి జ్ఞానం అని అర్థమైంది అతనకు. మీరు ఆలోచించండి, అంతకుముందు ఎందుకు రాలేదు మిడిమిడి జ్ఞానం అని.
అంతకుముందు రాదు.
ఏమన్నా అంటే ఇప్పుడు ఏమంటాడు, నేను చాలా చర్చలు చేసిన అంటాడు. చర్చలు చేస్తే అప్పాలని కనీసం రాష్ట్ర కమిటీ వాళ్ళకన్నా తెలుస్తుంది కదా, సరే కింది వాళ్ళకి తెలియకపోతే ఇవన్నీ
సరే, మీరు సోను రాకని మీరు వ్యతిరేకిస్తున్నారు, మరి తక్కినపల్లి వాసుదేవరావు అలియా శాసన అలియా శాసన రాకని ఆయన రెండు వందల మంది తీసుకొచ్చాడు కదా, ఆయన రెండు వందల మంది తీసుకొచ్చాడు.
తను కూడా అదే నేనేమంటున్నా, వాళ్ళందరూ చేసింది అదేనండి, వాళ్ళు చేసింది అదే. ఇప్పుడు దేవుజీ మాట్లాడుతుండు, దేవుజీకి మేము సపోర్ట్ చేస్తాము.
ఇప్పుడు మీ తర్వాత ఎవరు ఉండొచ్చు తెలంగాణ కమిటీ?
ఎక్కడ పెడతారు, ఎవరైనా పెడతారు, ఎవరు రాదు.
ఎవరు పెట్టారు?
ఇప్పుడు దామోదర్ అయితే కార్యదర్శి, తర్వాత వెంకన్న ఉన్నాడు, ఆజాద్ ఉన్నాడు, ఇంకా వేరే వాళ్ళు
ఆజాద్ గారికి పక్కన పెట్టినట్టున్నారు కదా, ఆజాద్ గారి పక్క
అట్లేం లేదు, ఒక ఆరు నెలలు ఎంతో ఆరు నెలలు సస్పెండ్ అయినా కూడా మళ్ళీ తీసుకుంటారు కదా, అంతే.
ఏదో వేరే విషయాల్లో ఆయన జో ఆయన ఓకే గణేష్
ఊరికే గణేష్ ఇక్కడ లేడు మరి తను.
ఒడిశా కమిటీలో ఉంటున్నారు. అంటే మీరు ఆయుధాలు ఎవరికి ఇచ్చి వచ్చారు ఇక్కడికి?
మేమా నా దళానికి ఇచ్చి వచ్చింది, అక్కడ మంగు ఉన్నాడు కదా, ఆ దళం మంగుతో ఉన్నది.
నలభై సంవత్సరాలు మీకు అడవి కాపాడింది కదా, అడవి నుంచి బయటకు వస్తున్నప్పుడు బాధ అనిపించలేదా వాళ్ళని విడిచిపెడుతున్నారు?
చాలా బాధ అనిపించింది, ఏడవడం ఒకటే తక్కువ, కానీ తప్పది. ఎందుకంటే నేను ఒక్కడిని అక్కడ ఉంటే నా పది మంది టీము నన్ను కాపాడడానికి ఉంటుంది. ప్రతిసారి ఇన్ని రోజులు వాళ్ళు కంటికి రెప్పలా కాపాడిండ్రు, కానీ నా ఒక్కడిని కాపాడడం కోసం వాళ్ళు చనిపోతారు, నేను చనిపోతాను. నాకు అది కూడా బాగా బాధ అనిపించింది.
సరే, అడవిలో మీకు చాలా సమస్యలు చూశారు, గ్రామాలు, చుట్టుపక్కల గ్రామాలు. ఇప్పుడు మీరు ప్రభుత్వంతో దగ్గర అవుతున్నారు కాబట్టి ఆ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వంతో మాట్లాడడానికి ఆ సమస్యలు ఏం గుర్తించారు మీరు?
ఇప్పుడు ప్రజల సమస్య మేము మేమున్న ప్రాంతంలో అనుకున్నప్పుడు ఏంటంటే అక్కడ ఇప్పుడు నిర్వాసి నిర్వాసిత సమస్య ఏర్పడుతుందండి.
మీరున్న ప్రాంతంలో, నేను మొత్తం అడగట్లేదు.
ఎందుకంటే రైలు లైన్ వేయడానికి ప్రయత్నం చేస్తుండ్రు, రోడ్స్ వేయడానికి ప్రయత్నం చేస్తుండ్రు, బయల నీళ్ళ నుంచి వెళ్ళి అక్కడికెక్కడో మహారాష్ట్ర మొత్తం. దీంతో ఏంటంటే ఉన్న గ్రామాలన్నీ పోతాయి. ఈ గ్రామాలు పోతాయి కనుక అందుకే మూలవాసి బచావో అనే దాన్ని వాళ్ళు అక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది టీకే కామ్రేడ్స్. కానీ దాన్ని కూడా నిషేధం పెట్టిండ్రు వాళ్ళు కదా. ఇప్పుడు దానికి సంబంధించి మేము తెలంగాణలో ఉండి అక్కడ దానికోసం మేము పోరాడతామని అంటే తెలంగాణలో ఉన్న ప్రజల సమస్యల కోసం పోరాటం చేస్తాం. ఇక్కడ అక్కడ బయటికి వెళ్తే అసలు ఏం సమస్యలు ఫేస్ చేస్తుండ్రు అనే దాని మీద. ఇప్పుడు ఎప్పుడు కూడా మావోయిస్టు పార్టీ కాదు, అసలు ఈ కమ్యూనిస్టు పార్టీలు ఉండద్దు, ఏది ఉండద్దు అనుకుంటే ముందు ఏం చేయాలి? దోపిడీ ఉండద్దు, అణచివేత ఉండద్దు, అసమానతలు ఉండద్దు. అప్పుడు పార్టీతో అవసరం లేదు కదా.
అవును
ఇవి వీటిని పరిష్కరించండి ముందు, సరిపోతుంది.
సార్, మీరు అడవిలో ఉన్నారు కదా, జల్ జంగల్ జమీన్ ఈ మూడింటి మీద ఏమి లక్ష్యం సాధించారా?
జమీన్ అట్లా కాదండి, సాధించడం అంటే కొన్నిసార్లు సాధిస్తాం, కొన్నిసార్లు మళ్ళీ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. ఎప్పుడు ఇది నిరంతరం జరిగే ప్రక్రియ, చివరికి మాత్రం ప్రజలదే అవుతుంది.
ప్రజలు రావాలనుకున్నారు, వచ్చారు, ఆయుధాలు ఇచ్చి వచ్చారు, మిగతా వాళ్ళకి కాకుండా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మీ మీద రివార్డు కూడా తీసుకున్నారు కదా దాన్ని.
మరి ఇప్పుడు ఇప్పుడు అన్నీ ఎవరు సాస్తారు? మీరే చెప్పండి, ఎవరు తిండి పెడతారు? ఇచ్చిందని తీసుకున్నాం.
ఇప్పుడు మీరు నెక్స్ట్ మీ ప్రణాళిక ఏముంటుంది, మీ భవిష్యత్ ప్రణాళిక?
ఇప్పుడు నా ఆరోగ్యం ఫస్ట్ చూపెట్టుకోవాలి, తర్వాత లీగల్గా ప్రజల సమస్యల మీద మేము కూడా వాళ్ళతో కలిసి పనిచేస్తాం. అంటే ఇప్పుడేమో ఇక్కడ సాయుధంగా చేయడం కాదు, లేకపోతే ఆయుధాలు పట్టుకోవడం కాదు, లేకపోతే ఇంకెవరినో మీరు అందరూ పార్టీలోకి వెళ్ళి పార్టీకి ఓన్రి అని చెప్పి వాళ్ళతో చేయడం కాదు.
కానీ కొంతమంది బండి ప్రకాష్ గారు, తర్వాత పుల్లూరు ప్రసాద్ వ్యూహంలో భాగంగా వచ్చారు ఇక్కడికి అని అంటున్నట్టు.
కానీ ఇప్పుడు రకరకాలుగా మాట్లాడతారండి ఎవరైనా కూడా. నిజం చెప్పాలంటే ఇప్పుడు వ్యూహంలో భాగంగా
అంటే పార్టీకి కొంచెం ఆక్సిజన్ ఇవ్వడానికి, ఊపిరి పోయడానికి ఎత్తుగడలో భాగంగా వచ్చారు.
వాళ్ళు అనుకోండి, తప్పేమున్నది? వాళ్ళు అనుకుంటే తప్పేం లేదు కదా. మేము అనేది ఏంటంటే ఈ సమాజంలో ఈ సమాజాన్ని రెండు దుష్టశక్తులు పట్టి పీడిస్తున్నాయండి. ఆ దుష్టశక్తులు అనుకోవచ్చు, లేకపోతే ఇంకే ఏదన్నా అనుకున్నా పర్వాలేదు. ఈ రెండు దుష్టశక్తులు అంటే ఒకటేమో సామ్రాజ్యవాదం, రెండోది మతోన్మాదం. ఈ సామ్రాజ్యవాదానికి ఏంటంటే ప్రజల శ్రమశక్తిని జీవగంజిగా పోసి బ్రతికిస్తూ ఉన్నారు. ఈ మతోన్మాదానికి ప్రజల రక్తాన్ని జీవగంజిగా పోసి బ్రతికిస్తారు. కానీ వీటి రక్తమాంసాలు ఉడికిపోయినాయి, దీని శక్తి నశించిపోయింది, కొన ఊపిరితోని కొట్టుమిట్టాడుతూ మరణశయ్య మీద పండుకొని ఉన్నది. ఇవి ఎన్నడూ లేవయ్యి లేచి బట్టకట్టాయి. ఇది క్షీణించి నశించిపోవాల్సిందే. మరి నశించిపోతే ఇంకోటి అభివృద్ధి చెందాలి కదా కదా అనుకున్నప్పుడు ఏంటంటే నూతనంగా వచ్చేది ఏందనుకున్నప్పుడు సోషలిజమే అంతిమంగా కమ్యూనిజం ఖచ్చితంగా వస్తుంది. మేము ఇప్పటికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే యువత నడుం బిగిస్తే ఈ సమాజం మారుతుంది. ఆ యువతకు ప్రజలందరూ సహకరించాలి. ప్రజలు మార్పు కావాలని కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా మార్పు జరుగుతుంది.
కానీ యువత మీరంటే మంచిదే, కానీ ఆ యువత విలాసాలకి దానికి అలవాటు పడుతున్నారు కదా.
చూడండి, అదొక ట్రెండ్ కొంతకాలమే, తర్వాత దానికి కూడా విరక్తి పుడుతుంది వాళ్ళకు.
అది ఎక్కువ కాలం ఉండదు కదా. ఇప్పుడు మనం పోరాడలేదనుకోండి, మన తాతలు ముత్తాతలు అందరూ కూడా బానిసలుగా బ్రతికిండ్రు. ఇలా మనం అదే బతుకుతాం, మన పిల్లలు అదే బతుకుతారు. అందుకని ఖచ్చితంగా పోరాడాల్సిన అవసరం ఉన్నది.
ఓకే సార్, ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు ఇంకా అజ్ఞాతంలో ఉన్న మన వాళ్ళందరికీ రమ్మంటారా లేదా పోరాటం అక్కడే ఉండి పోరాటం చేయాలి
మేము నేను చెప్పదలుచుకున్నది ఒకటేనండి, ఏందనంటే
అంటే మీలాగా వాళ్ళు కూడా బయటకు వస్తే సమాజంలో మార్పు వస్తుందేమో కదా.
నేను మేము అనేది ఏంటంటే అనారోగ్యంతో ఉన్న కామ్రేడ్స్, వయసు పడ్డ కామ్రేడ్స్, పైబడ్డ కామ్రేడ్స్ రావాలని చెప్తాం మేము. ఎందుకనంటే వాళ్ళు అక్కడ ఉండి వాళ్ళతో పాటు వాళ్ళని కాపాడడానికి ఒక ఇరవై మంది ముప్పై మంది ఇట్లా ఉండడము, వాళ్ళు కాపాడలేరు వాళ్ళని, వీళ్ళు చనిపోతారు, వాళ్ళు చనిపోతారు. అందుకని ఏంటంటే అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కానీ వయసు పైబడ్డ వాళ్ళు కానీ రావాలి. వీలైతే రహస్యంగా ఉంటే ఉండండి, రహస్యంగా ఉండలేని పరిస్థితి ఉంటే బహిరంగంగా కండి.
సార్ ఫైనల్గా ఇంకో క్వశ్చన్, దండకారణ్యం నేషనల్ పార్క్ అనగానే హిడ్మా, హిడ్మా ఎప్పుడైనా మీరు కలిసారా?
ఇడ్మన్ నేను త్రీ ఇయర్స్ అవుతుంది నేను కలవక.
ఎక్కడ ఉంటారు ఎక్కువ?
ఆయన బిఎన్లో ఉంటాడు, బెటాలియన్లో, దక్షిణ బస్తరే,
ఎక్కడ, ఏ ప్రాంతం? అంటే ఏ ప్రాంతం ఎక్కువ అంటారు?
దక్షిణ బస్తర్లే ఉండేది, దానికి అక్కడే పట్టు ఎక్కువ. దాని నుంచి కర్రెగుట్ట పోయినరు, కర్రెగుట్ట పోయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఒకప్పుడు ఎంతైతే ఫోర్స్గా వచ్చి క్యాంపులు వేసిండ్రో, కొన్ని క్యాంపులు తీసిర్రు కనుక మళ్ళీ అక్కడే ఉంటారు, ఎక్కడికి పోతారు?
కానీ ఇప్పుడు పార్టీలో ఉన్న వాళ్ళలో కొంచెం గట్టిగా పనిచేసే మిలిటరీ చేసే వాళ్ళు ఎవరున్నారు? పొలిటి పొలిటికల్ కానీ కానీ మిలిటరీగా కానీ, అంటే వాళ్ళ మాటలు వింటే ఉత్తేజపరచే విధంగా, అదేవిధంగా మిలిటరీ ఆపరేషన్లో దిగితే గెరిల్లా వారిలో గట్టిగా పనిచేసే వాళ్ళు ఎవరున్నారు?
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా కాదండి, హిడమాలంటేనే అక్కడ ఉన్న వాళ్ళందరికీ నమ్మకం వాళ్ళ అక్కడ. ఎందుకనంటే తను అతను అక్కడ పుట్టి పెరిగిన వ్యక్తి కనుక అతను చూస్తూనే ఉన్నారు. అతను పిలిపిస్తే చాలామంది మళ్ళీ పిఎల్జే సభ్యులుగా వస్తారు. అతనికి ఆ శక్తి ఉంది.
అచ్చా, మరి హిడ్మాకి మన వైపు నుంచి ఎవరున్నారు ఇక్కడ?
పొలిటికల్ మన మంచి దామోదర్ ఉన్నాడు కదా,
బడే చొక్కారావు, ఆయన చెప్తూ వస్తారట.
అంటే పోట్లాడతారు ప్రజలు, పోరాటానికి ఎప్పుడు సిద్ధంగానే ఉంటారు.
బడే చొక్కారావు గారు,
ఎందుకంటే ఈరోజు
కానీ బడే చొక్కారావు పిలుపు విని గ్రామాల అడవులోకి వస్తారు, కానీ బడే చొక్కారావు గారు అమ్మ నాకు రారా నా బిడ్డ నేను చూస్తానంటుంది. ఆవిడ ఆవిడ రోదన ఎవరు వింటారు?
తల్లి ఎప్పుడు కాదండి, ఇప్పుడు తల్లి ఎప్పుడైనా పిల్లల్ని రావాలి అని కోరుకుంటుంది కదా, ఆమె కోసం ఎవరు చూస్తారు అనుకున్నప్పుడు ఏంటంటే అక్కడున్న గ్రామం వాళ్ళు చూడాల్సిందే. ఎందుకంటే తన బిడ్డ ఈ దేశం కోసం పోయిండు, పోయినప్పుడు కనీసం ఆమెకు బుక్కడు అన్నం పెట్టచ్చు, ఓదార్చచ్చు, ఆదరించవచ్చు, హక్కున చేర్చుకోవచ్చు కదా.
అన్న ఏ తల్లికైనా ఏ తల్లికైనా అన్నం ఒక్కడు అన్నం కాదన్న, తన కొడుకు తన దగ్గర ఉంటే అందం అనుబంధం అందం ఆనందం వేరేగా ఉంటుంది.
కదా ఉండాలనుకుంటారు. ఇప్పుడు ఎప్పుడైనా కూడా అట్లా కరెక్టే, కానీ అట్లా ఉండాలనుకుంటే సమాజం మారది. సమాజం కోసం మనం ఎవరైనా పోరాడాల్సిందే కదా.
అంటే తన కొడుకు జీవి సమాజానికి ఇచ్చేసిన తల్లి ఆవిడ అలాగా అనాథగా ఉండాల్సిందేనా?
ఇప్పుడు ఆ తల్లి నేను ఆ తల్లికి ఆ చైతన్యం ఉంటే ఖచ్చితంగా
ఆవిడ ఒక దగ్గర ఏడుస్తున్నారు ఆవిడ.
ఏడుస్తారు. మేము అనేది అంటే మా తల్లి ఏడుస్తుంది, మీ తల్లి ఏడుస్తుంది, ఎవరి తల్లి అయినా ఏడుస్తుంది.
ఎందుకంటే తల్లి కన్న ప్రేమ కదా,
ఈ ప్రయా ఈ ప్రయాణంలో మీ అమ్మ నాన్నగారు ఎప్పుడు గుర్తు వచ్చేవాళ్ళు ఉన్నారా?
గుర్తుకొస్తారు అంతే. ఎందుకంటే మేము నేనా బయటకు వచ్చిన తర్వాత అమ్మను కలిసాను.
వాళ్ళు కలిసారు, బయటకు వచ్చాక కలిసారా? ఏమన్నారమ్మా, గుర్తుపట్టారు మిమ్మల్ని?
ఇప్పుడు కాదు,
అప్పుడు కాదు ఇప్పుడు.
ఇప్పుడు నేను కాదు, అమ్మ లేదు, చనిపోయింది.
ఆ విషయం తెలిసిందా మీకు?
నాన్న నా నాన్న కూడా చనిపోయాడు.
ఎప్పుడు తెలిసిందో?
నాకు తెలియదు, ఇక్కడికి వచ్చినాక తెలుసు.
ఇక్కడికి వచ్చాక, అంతవరకు తెలియదు. అంటే మీరు ఆ తల్లి రుణం ఏం తీర్చుకున్నారు
ఇప్పుడు ఏంటండి, సమాజం మారితే ఆ తల్లి కన్నందుకు నేను
అన్నా? మీ సమాజము అవన్నీ కాకుండా మనకి జన్మనిచ్చిన తల్లి తండ్రి రుణం తీర్చుకున్నారా లేదా, బాధ్యత మనది ఉంది.
ఇప్పుడు ఏంది కాదండి, వాళ్ళు మమ్మల్ని కని పెంచి పెద్ద చేయడం అంటేనే ఈ సమాజానికి అప్పగించారు. అంతకంటే ఇంకా రుణం ఏమున్నదండి?
ఆవిడ మిమ్మల్ని కన్నది సమాజం కోసం కాదు, తన బిడ్డ తనకి చాలా ఆఖరి వయసులో తను చూసుకుంటాడని.
కాదు, చూసుకోవాలని చెప్పి కన్నా కూడా పరిస్థితుల్లో మార్పులు జరుగుతున్నప్పుడు నా బిడ్డ ఏం తప్పు పని చేస్తలేడని చెప్పి అనుకున్నది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు వేల నాలుగులో కలిసినప్పుడు కూడా నేను మళ్ళీ పోతున్నంటే కూడా మా అమ్మ ఏమనలేదు, ఓ బిడ్డ అన్నది, మంచిగా ఉండు, జాగ్రత్తగా ఉండు ఓ అని చెప్పాను.
గొప్ప తల్లి అది. ఇప్పుడున్న పరిస్థితుల్లో యువత ఖచ్చితంగా మార్పు రావాలి, సమస్య వచ్చినప్పుడు నడుం బిగించి ముందుకు వెళ్ళాలంటున్నారు అన్న బండి ప్రకాష్ గారు. అంతేగాని స్వార్థానికో విలాసాలకో ఉంటే మాత్రం ఈ సమాజంలో మార్పు రాదు, సమస్య ఎప్పుడు అలాగే ఉంటుంది అంటున్నారు. ఇక మొత్తం మీద తీసుకుంటే బండి ప్రకాష్ ప్రకాష్ గారి జీవితం అనారోగ్య సమస్యతో బయటకు రావాల్సి వచ్చింది. ఆయన లొంగుబాటు కాదు, నా అనారోగ్య సమస్యను వచ్చాను, కానీ వచ్చిన వాళ్ళు మాత్రం నేను తుపాకీని ఇచ్చి వచ్చాను తప్ప నేను తుపాకీని తీసుకురాలేదంటూ ఆయన స్పష్టం చేస్తారు. అంతేకాకుండా ఇప్పటికైనా అడవిలో ఉన్న అనారోగ్య సమస్యలు ఉన్న వారందరూ కూడా దయచేసి బయటికి రండి, మీ వల్ల మిగతా వాళ్ళు కూడా ప్రాణాలకు హాని కలిగే అవకాశం ఉంది కాబట్టి బయటికి రండి. రహస్య జీవితం ఉంటారా లేదు ప్రజా జీవితంలో మరొకసారి మనం పోరాటం చేద్దామా అనే విషయం బండి ప్రకాష్ గారు చెప్తున్నారు. ఇది ఈ వారం బండి ప్రకాష్ గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you అన్న, thank you very much.
నమస్తే.